క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఐగుప్తులో నుండి తన ప్రజల్ని విడిపించేందుకు దేవుడు మోషేను దర్శించి మండుచున్న పొదలో నుండి మోషేతో మాట్లాడి ఐగుప్తుకు వెళ్ళమని మోషేని పిలిచినప్పుడు ఈ నాలుగవ అధ్యాయంలో అనేక సందర్భాల్లో మోషే తాను ఐగుప్తునకు వెళ్ళలే వెళ్ళలేనని, తన మాట ప్రజలు నమ్మరని, అయినా తను వాక్చాతుర్యం కలవాడిని కానని, మాటకారిని కాదని, దేవుడు తన మీద కోపపడేంత వరకు లేదా అహరోనును తోడుగా ఇచ్చి పంపించేంత వరకు మోషే అలాగా సారి చెబుతూనే వచ్చాడు. అయితే మోషేను దేవుడు బలపరిచేందుకు మోషే ఎదుట కొన్ని అద్భుతాలను దేవుడు చూపిస్తున్నాడు. అది మనం ధ్యానం చేద్దాం. నిర్గమకాండం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో, అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగా అది అతని చేతిలో కర్ర ఆయెను. మొట్టమొదటి అద్భుతం, మోషే చేతిలో ఉన్నటువంటి ఈ కర్రను నేల మీద పడవేయమని దేవుడు చెప్పినప్పుడు అది సర్పముగా మారింది. అయితే తిరిగి దాని తోకను పట్టుకోమని చెప్పినప్పుడు అది మళ్ళీ కర్రగా మారింది. జీవము లేని ఒక ఎండిపోయిన కర్ర పాముగా మార్చబడ్డం, తిరిగి దాని తోకను పట్టుకోగానే యథావిధిగా కర్రగా మార్చబడ్డం, ఇది ఎంత అద్భుతం మీరు చూడండి. ఇలాగే నువ్వు ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఫరో ఎదుట ఆ కర్రను పాముగా మార్చు, ఆ పాము తోకను పట్టుకొని తిరిగి దాన్ని కర్రగా మార్చు. ఇంత గొప్ప అద్భుతం చూసినప్పుడు నేను నిన్ను పంపానని వారు నమ్ముతారు. వారు నమ్మి విశ్వసించి ప్రజల్ని బయటికి పంపించేస్తారు. మోషే ఐగుప్తుకెళ్ళి ఫరో ఎదుట, అధికారుల ఎదుట అద్భుతం చేయకముందు అసలు మోషే విశ్వాసం వృద్ధి పొందాలి కదా. మోషే కూడా దేవుని పట్ల నమ్మకం కుదరాలి కదా. కనుక మోషే కొరకే చేస్తున్నాడు దేవుడి ఈ అద్భుతాలు. ఎందుకంటే యోహాను సువార్తలో నాకు ఒక అంశం జ్ఞాపకం వస్తూ ఉంది. ప్రభు యొక్క పరిచర్య ప్రారంభ దినాల్లో యోహాను సువార్త రెండవ అధ్యాయంలో గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగింది. యేసు తల్లితో పాటు ఆయన శిష్యులు కూడా అందరు అక్కడ ఉన్నారు. ఇంతలో ఆ వివాహంలో ద్రాక్షరసం అయిపోయిందని ఒక కంప్లైంట్ ఆ తల్లి ప్రభుతో చెప్పింది. అయితే ప్రభువు అక్కడ ఉన్నటువంటి రాతి బాణలను నీళ్లతో నిండుగా నింపమని, ఆ తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి విందు ప్రధానికి చూపించమని, నీటిని ద్రాక్షరసంగా మార్చి మొట్టమొదటి అద్భుతం తన సేవలో చేశాడు.
ఆ వచనం నేను చదువుతాను. యోహాను సువార్త రెండు పదకొండులో గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. నా ప్రియ సహోదరి సహోదరులారా, లోకమందు అనేక రకములైన డినామినేషన్స్ ఉన్నాయి, పునాదులు ఉన్నాయి, బోధలు ఉన్నాయి. కానీ లేఖనానుసారమైన బోధ ఉందా కాదా అది మనం ఆలోచన చేయాలి. వ్యక్తిగత పూజ, వ్యక్తిగత ఆరాధన లేదా వ్యక్తిగత అభిమానము ఇవన్నీ పనికిరాదు. ఈ రోజుల్లో ఎంతమంది ఇటువంటి అద్భుతాలను, సూచక్రియలను విమర్శిస్తూ అవసరం లేదన్నట్టుగా కఠినంగా మాట్లాడుతున్నారు. అటివారు కూడా మంచి మనస్సుతో వినండి ఈ మాటలు. యేసును ఈ శిష్యులు వెంబడిస్తున్నారు. అయితే ఎందుకు వారి ఎదుట అద్భుతం చేశాడు? ఎందుకు వారి విశ్వాసం వృద్ధి పొందాలి? అద్భుతం విశ్వాసం వృద్ధి పొందడానికి అవసరం లేదా? అద్భుతం అనేది పరిచర్యలో ఒక భాగం కాదా? ఇక్కడ శిష్యుల యొక్క విశ్వాసం వృద్ధి పొందింది కనుక ఆయన మీద ఇంకా ఎక్కువగా విశ్వాసం ఉంచగలుగుతున్నారు. అలాగే మోషే కూడా ఐగుప్తుకు వెళ్ళేదానికి నిరాకరిస్తున్నాడు కనుక దేవుని యొక్క మహిమను మోషే ఎదుట చూపిస్తున్నాడు. ఆరో వచనంకు మీరు చూడండి, నిర్గమకాండం నాలుగవ అధ్యాయం ఆరో వచనం. మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి ఆ రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లగా అయ్యెను. తర్వాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మున ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరం వలె ఆయెను. కుష్ఠవ్యాధి వచ్చినటువంటి దేహము చీకిపోయి లేదా కొద్దిగా మాంసము తినివేయబడినట్టుగా ఎంత అందవికారంగా ఉంటుందో మనకు తెలుసు. అయితే క్షణాల్లో మోషే యొక్క కుడి చెయ్యి అలాగా ఆ కుష్టుగలదైపోయింది. తిరిగి రొమ్మున ఉంచి బయటికి తీసినప్పుడు యథావిధిగా మారిపోయింది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి పంతొమ్మిది వచనాలు మనం చూస్తే, యేసు యెరూషలేముకు ప్రయాణమై వెళ్తున్నప్పుడు సమరియా గలిలయ మధ్యగా వెళ్తుండగా ఆ గ్రామములో ఉన్న పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి మమ్మను కరుణించుమని, యేసు ప్రభువా కరుణించుమని కేకలు వేయగా ఆయన వారిని స్వస్థపరచలేదా? చాలామంది స్వస్థతల మీద పునాది వేసుకున్న వానికి ఓ పెద్ద పునాది ఉండదు, వారు స్థిరముగా ప్రభును వెంబడించలేరు. చూడండి, మైక్ మన చేతిలో ఉన్నప్పుడు మన ఎదుటున్నటువంటి కాంగ్రిగేషన్కి మనం ఏం బోధించినా వాళ్ళు మధ్యలో ఆపరు, వచ్చి మైక్ ఎవరు లాగేయరు. ఆ బోధనను మనం ముగిచ్చేస్తాం. బోధించేవాడు శరీరంలో ఉన్నాడు గనక ఆత్మతో పాటు వాడి శరీరం కూడా పనిచేస్తుంది గనక తను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల మీద మాట్లాడుతూ ఉంటాడు. మరికొంత సెల్ఫ్ డిఫెన్స్ అనొచ్చు. అంటే తాను నమ్మని విషయాలు ఇతర సంఘాల్లో కలుగుతున్నప్పుడు తన మంద ఎటైనా వెళ్ళిపోతుందేమన్న ఆలోచనతో ఇలాంటి స్టేట్మెంట్స్ కూడా ఇస్తూనే ఉంటారు. నీకున్నంత జ్ఞానము ప్రభువుకు లేదా? అద్భుతాలు అవసరం లేదని ప్రభువుకు తెలియదా? అద్భుతాల మీద ప్రభు పునాది వేశాడా? పరిచర్య చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు దయ్యాలు ఎదురైతే గద్దించాడు, చనిపోయిన వాళ్ళు ఎదురైతే లేవనెత్తాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు. మిరకల్స్ అనేవి మినిస్ట్రీలో ఒక భాగం. అయితే ఇక్కడ చెప్పాలి, ఇలాగ కూడా చెప్పాలి, అద్భుతాలు సూచక్రియలే సేవ కాదు. నా మాటలు సంపూర్ణంగా మీరు వినాలి. సేవలో ఒక భాగం. కొందరు అద్భుతాల వెంట పరిగెత్తుతూ వాక్యాన్ని అటకె అటకెక్కిస్తున్నారు, అది తప్పే. అలాగైతే మరికొందరు ఏం చేస్తున్నారు? వాక్యమే సర్వస్వం అనుకొని అద్భుతాల్ని విస్మరిస్తున్నారు. వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే, ప్రకటించిన వాక్యము యొక్క ప్రతిఫలమే కదా అద్భుతం. కేవలం మోషే అయినా లేదా అపోస్తులైనా కాదు, మన జీవితాల్లో కూడా. నా వ్యక్తిగత జీవితంలో ఇరవై సంవత్సరాల ఈ సేవా పరిచర్యలో ఎన్ని సందర్భాల్లో వ్యాధులతో రోగులతో బాధపడి ఉంటాను, ఎన్ని సందర్భాల్లో నా కొరకు నేను ప్రార్థన చేసుకుని విడుదల పొంది ఉంటాను. అందుకే కీర్తనకారుడు అంటాడు ముప్పై నాలుగో కీర్తనలో ఎనిమిదో వాక్యం చూడండి, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆమేన్. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోనండి. వాక్యం చదవడం ద్వారా, ధ్యానించడం ద్వారా వాక్యపు రుచి మాత్రమే కాదు. కీర్తన నూట పంతొమ్మిది నూట మూడులో ఆయన అన్నట్టుగా, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురము, అవి నా నోటికి తేనె కంటే తీయగా ఉన్నవి. వాక్య ధ్యానం కూడా మధురమే, కానీ ఆ వాక్యము యొక్క అవుట్కమ్, ప్రతిఫలం, రిజల్ట్ కేవలం రక్షణ మాత్రమేనా? ఇక వాక్యం ద్వారా వేరే ప్రతిఫలమే నువ్వు ఆ చూడలేవా? యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు ఆరవ అధ్యాయంలో ఐదో వాక్యంలో, దేవుని దివ్య వాక్యమును, ఈయన రెండు విడిచిపెట్టలేదు. చూడండి, మీరు వేరు చేస్తున్నారు, కొంతమంది వేరైపోతున్నారు. వాక్యానికి ఒక డినామినేషన్ అవుతుంది, అద్భుతానికి ఒక డినామినేషన్ అవుతుంది. వారికి ఒక పేరు, వీరు ఒక వీరు ఇద్దరు కలవరు. ఇక ఎప్పుడు డిబేట్లే. రెండు ఎందుకు కలిసి ఉండలేవు? అద్భుతాల వెంట పరిగెత్తే వాళ్ళు ఎందుకు వాక్యాన్ని ఆ వాక్యాన్ని పెద్దపీటగా తీసుకోరు? లేదా వాక్యం వెంట పరిగెత్తే వాళ్ళు ఎందుకు అద్భుతాలను విస్మ విస్మరిస్తారు? వినండి మాట, హెబ్రీ ఆరు ఐదు ఆరులో దేవుని దివ్య వాక్యమును, ఆ తర్వాత రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన, ఫుట్ నోట్లు ఏముంది, రుచి చూచిన. వాక్యాన్ని రుచి చూడాలి, ఆ వాక్యం యొక్క ప్రతిఫలం అనే రకరకాల అద్భుతాలు రక్షణతో పాటు అవి కూడా రుచి చూడాలి. ఆయన పునరుత్థానుడైన తర్వాత ఏది ప్రాముఖ్యమో ప్రభువుకు తెలియదా? మీరు సర్వలోకముకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి.
సరే, అది పన్నెండు మంది శిష్యులకే అనుకుందాం, మీ మాటకు మీ మాటతో ఏకీభవించి అది అందరికీ మేము నమ్ముతాం, సరే అలాగనే అనుకుందాం. అలాగైనా ప్రభు ఏం చెప్పాడు వాళ్ళకి? సువార్తను మాత్రమే ప్రకటించండి, అద్భుతాల జోలికి వెళ్ళొద్దు, దయ్యాల్ని వెళ్ళగొట్టొద్దు, రోగుల మీద చేతులు పెట్టొద్దు. ఇప్పుడు అంటారు, మరి జనరల్ హాస్పిటల్కి వచ్చి అందరికీ బాగు చేస్తారా? మేము పిలుచుకొస్తాం, బాగు చేస్తారా? సవాళ్ళు చేస్తే బాగు చేయడం కాదు ఇది. అందుకు ఒక మంచి ఉదాహరణ లూకా సువార్తలో ప్రభు చెప్పారు. అంటే మీకు అర్థం కావాలని చెబుతున్నాను నేను. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇజ్రాయేలులో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఎందుకు ఈ ఉపమానం చెప్పాడు? ఈ ఉపమానం చెబితే మీలాగే అక్కడున్న ప్రజలకు చాలా ఒళ్ళు మండింది. ఒక అద్భుతం జరిగేదానికి జరగకపోయేదానికి వెనక అనేక కారణాలు ఉంటాయి. అవి మన మన మనసులోకి రావాలి, మన ఆలోచనలోకి రావాలి. ఒక అద్భుతం చేసి ఆయన నామాన్ని చిన్నగా చేయలేరని ప్రభు చెప్పాడు కదా. ఈ విధమైన కోణంలో ఆలోచించి ఎవరైనా ఒకరు తప్పిదం చేస్తుంటే వారిని వ్యక్తిగతంగా మనం కౌన్సిల్ చేయొచ్చు, వారితో మాట్లాడవచ్చు. సర్వ సమాజం చూస్తున్నట్టుగా నీ యొక్క ఆలోచన విధానమే కరెక్ట్ అన్నట్టుగా వాక్యమంతటిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు. మోషే ఐగుప్తుకు వెళ్ళినప్పుడు నా దేవుడు నన్ను పంపాడు, ప్రజల్ని బయటికి తీసుకురమ్మని ఫరోతో కేవలం మాట్లాడితే పని కుదరదా? అలాగే దేవుడు చేయలేడా? మరి ఇక్కడ మోషే యొక్క విశ్వాసం వృద్ధి పొందింది. అక్కడ ఫరో కఠినమయ్యే కొద్దీ మోషే గొప్ప ప్రవక్తగా మారిపోతున్నాడు. సాత్వికంతో మంచి మనసుతో వినండి. అద్భుతాలు ఇంకా ఈ లోకంలో చాలామంది ఫరోలు ఉన్నారు. ఈ లోకమంతా ఐగుప్తుకు సాదృశ్యంగానే ఉంది. అద్భుతాలు వారి కొరకు అవసరమై ఉన్నాయి. చివరికి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. క్రైస్తవుల కంటే మరి ఎక్కువగా క్రైస్తవేతరులకు అద్భుతాలు అవసరమై ఉన్నాయి. ఎందుకంటే దేవుని గురించి వారికి ఎక్కువ తెలియదు కనుక ఒక మెరకలు జరిగినప్పుడు ఆ దేవుని మహిమ బయలుపరచబడుతుంది, వారి విశ్వాసం వృద్ధి పొందుతుంది. పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు పదహైదవ అధ్యాయంలో ఇదే రాశాడు. పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, ఏలయనగా అన్ని జనులు విధేయులగునట్లుగా వాక్యము చేత, వాక్యం పక్కకు పోయిందా? లేదు, క్రియ చేత, గురుతుల బలము చేత, మహత్కార్యముల బలము చేత, పరిశుద్ధాత్మ బలము చేత క్రీస్తు నా ద్వారా చేయించిన వాటి గురించి కానీ మన దేని గురించి మాట్లాడా తెగింపను. నేను ముగింపుగా మాట చెబుతున్నాను. మనమందరము ఈ విధంగా రెండు భాగాలుగా విడిపోని అవసరం లేదు. అన్నీ పరిచర్యలో భాగమై ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరము వాక్యమును, వాక్యము యొక్క ప్రతిఫలాన్ని కూడా మనం చూసేట్టుగా ఎదగాలి, ఆలోచించాలి, విశ్వాసం ఉంచాలి. ఆ విధంగా దేవుని యొక్క మహిమను ప్రజలకు చూపించగలగాలి. దేవుడు ప్రతి ఒక్క పరిచర్యను, వాక్యమును, వాక్యముతో పాటు వాక్య ప్రతిఫలము ద్వారా అద్భుతాలు, సూచక్రియలు చేస్తూ స్థిరపడినట్లుగా మనము సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించును గాక. God bless you. God bless you.